పోలీసులు అకారణంగా తనను ఇబ్బంది పెడుతున్నారని, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని సినీ నటుడు మంచు మనోజ్ ఆరోపించారు. తన కుటుంబ సభ్యులతో కలిసి హోటల్కు వెళ్తే అక్కడకు వచ్చి స్టేషన్కు రావాలని పిలిచారని తెలిపారు. ఎస్ఐ తనతో దురుసుగా ప్రవర్తించారని మండిపడ్డారు. సోమవారం రాత్రి 11 గంటల 15 నిమిషాలకు తిరుపతి జిల్లా భాకరాపేట పోలీస్ స్టేషన్కు చేరుకుని సుమారు 2 గంటల పాటు అక్కడే ఉన్నారు. భాకరాపేట సీఐ ఇమ్రాన్ బాషాకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పారు. నాకాబందీలో భాగంగానే పోలీసులు హోటల్కు వెళ్లి సిబ్బందిని విచారించారని, మనోజ్ను స్టేషన్కు పిలిపించలేదని సీఐ వివరణ ఇచ్చారు.
సరే, ఒక అరగంట ముందు వరకు బాగున్నాను, గంట ముందు వరకు. మీ వాళ్ళు ఎందుకో నా ప్రైవసీని వచ్చి డిస్టర్బ్ చేసి మా వాళ్ళందరూ బెదిరించి సీఎం గారు పంపించారు అన్నట్టు లెవెల్లో చెప్పారు సార్ అంతా. మీరు కూడా కరెక్ట్గా సీఎం గారు చెప్పి, సీఎం గారికి వేరే పని లేదా సార్? ఆనరబుల్ సీఎం గారికి లోకల్ పంచాయతీలు ఆయన పెద్ద పెద్ద విషయాలు చూసుకుంటారు సార్, ఇవి ఎందుకు చూసుకుంటారు? ఆయన పేరు చెప్పి ఎందుకు రావడం డిపార్ట్మెంట్ నా దగ్గరికి? ఎస్ఐ గారు వచ్చి ఆనరబుల్ సీఎం గారి పేరు తీసారు, రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది కోర్టుకి ఇస్తాను సార్, మీకెందుకు ఇస్తాను సార్? ఇప్పుడు మీరు తప్పులు ఉన్నప్పుడు నేను ఎందుకు మీకు ఇస్తాను? ఇప్పుడు తీసుకొచ్చి పిలుచుకొని వచ్చి ఓకే సార్ నా తప్పు ఉంటే రండి స్టేషన్కి వెళ్దామని చెప్పి కూర్చున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చి అంటే అక్కడ కొట్లు పగలు కొడతారు, అన్ని పగలు కొడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి దమ్ము లేదు ఎవరికి. కానీ ఇక్కడ నేను వచ్చి పీస్ఫుల్గా ఉండి పీస్ఫుల్గా పోలీస్ ఆశ్రయం తీసుకొని పీస్ఫుల్గా పోలీస్ చెప్పుకుంటుంటే నాకు ఇంటెలిజెన్స్ ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు, మీరు హ్యాపీగా. ఇళ్ళకి వస్తే ఎవరు ఊరుకుంటారు సార్? ఇది ఇప్పుడు వచ్చింది ఏంది సార్? వచ్చి సైరన్ వేయడం ఏంటి సార్? నా రూమ్ బయట ఇల్లు అవ్వచ్చు, హోటల్ అవ్వచ్చు, సైరన్ వేయడం ఏంటి సార్? నేను స్టేషన్లో ఉన్నాను సార్, రమ్మనండి సార్. ఎస్ఐ గారు ఇక్కడ వరకు వచ్చి సడన్గా ఏదో కాల్స్ వచ్చింది, ఆయన వరకు ఆగిపోయాడు ఈ కమాన్ దగ్గర. కానిస్టేబుల్ ఎస్ఐ నా చేయి పట్టుకుని లాగారు. ఒకరికి అలా సపోర్ట్ చేయడం కరెక్ట్. ఈ సంవత్సరాల వరకు వస్తున్నా.